6వ తారీఖు రాత్రి కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ కంప్లైనెంట్కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది. గూడూరు, నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి గోల్డ్ అమ్మడం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు. దీంట్లో భాగంగా 6వ తారీఖున గూడూరుకి వెళ్ళటం, అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం, మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ని లాక్కొని వెళ్తారు. ఇది జరిగింది, 6వ తారీఖున జరిగింది. కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ 700 గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. దానిపైన టౌన్ డిఎస్పి, అలాగే సిసిఎస్ డిఎస్పి గారు, additional SP crimes, Balajinagar inspector, CCS inspector వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది. ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ముద్దాయిని కూడా మనం 9 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి, ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు, ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట. ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు. ఈ వీళ్ళ బంధువు A2ని కాంటాక్ట్ అయినాడు. అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరు లైన్ పైన వస్తారు, ఎవరు డబ్బులు తీసుకుని వస్తారు, ఎవరు గోల్డ్ తీసుకుని వస్తారు నాకు తెలుసు, ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దాన్ని దొంగిలించవచ్చు అనేది ఒక ప్లాన్ వేసుకుంటారు. దాంట్లో భాగంగా ఈ A2 ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు, A3 A4. ఒక టీం చెప్పండి, మా బంధువు ఇటు చెప్తాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు, వాళ్ళ దగ్గరికి తీసుకురావచ్చని. ఈ క్రమంలో A5 నుంచి A8 వరకు, A9 వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని వాళ్ళ రెక్కీ చేసుకుంటూ వస్తారు. ఒక 1 మంత్ వరకు రెక్కీ చేశారు. లాస్ట్ 6th నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది. మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ A5 మాకు ఒక డౌట్ వచ్చింది, బ్యాగ్ పట్టుకోపోయే వాళ్ళు అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే కూడా తెలియదు మనకి. సో వీళ్ళు విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఇంతకుముందు చైన్ స్నాచింగ్లో పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో. సో ఆ కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు, అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి, బట్ వీళ్ళే ముద్దాయిలని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. సో వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. 558 గ్రాములు గోల్డ్, 2,30,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఇది త్రూ కోర్టు ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సో జాగ్రత్తలు తీసుకోండి, లీగల్గా తీసుకెళ్ళండి, జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళండి. Don't I mean take it for granted. మనం ఇంతంత గోల్డ్ 2 కేజీలు 3 కేజీలు హై వాల్యూని తీసుకెళ్ళేటప్పుడు ఎవరు తెలుస్తుంది ఏందనేది జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలని చెప్పి మనం గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ కూడా తెలపడం జరిగింది.